అని అయితే చెప్తుంది మధు. లైవ్లో అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారండి. ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్ చేసేయండి, నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రిప్లై ఇచ్చేస్తాను మీకు. కృష్ణ గారు no Visakhapatnam Vizag. Okay okay అండి, వైజాగ్ బీచ్ కూడా బాగుంటుంది కదా, నేనైతే చూడలేదు. ప్రపంచంలో ఎన్ని కలర్స్ ఉన్నాయో అవన్నీ కావాలి. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి చెప్పు తమ్ముడు ఫస్ట్ నువ్వు. ఎన్ని కలర్స్ ఉన్నాయి చెప్పు ఫస్ట్ నువ్వు. రాము గారు శుభ సాయంత్రం తెలుగింటి ఆడపడుచు చెల్లెమ్మ గారు. రాము అన్నయ్య గుడ్ ఈవినింగ్ అన్నయ్య, welcome to your live అన్నయ్య. అన్నయ్య తిన్నారన్నయ్య, ఏం చేస్తున్నారు? శ్రీను అరకు వెళ్ళలేదా అక్క? అయ్యో వెళ్ళలేదు తమ్ముడు. పాలకొండ వెళ్ళినా అక్క, అరకు పోలేదు. పాలకొండ ఎక్కడా? పాలకొండ ఎక్కడ తమ్ముడు? కత్తెరకు వస్త్రముతో సంబంధం ఉన్నప్పుడు కొడవలికి దేనితో సంబంధం ఉంటుంది ఫ్రెండ్స్? కొడవలికి దానికి ఏదో పిడి అంటారు కదా, దాంతో అనుకుంటా, అంతేనా? కొడవలి పట్టుకోనికి వెనకాల ఒకటి ఉంటుంది కదా, అది దాన్ని ఏమంటారు? పిడి అని అయితే మా ఊర్లో అంటారు, మీ ఊర్లో ఏమంటారో నాకైతే తెలియదు, అది అనుకుంటున్నా నేను. రైటా రాంగా చెప్పు. సురేష్ తమ్ముడు మూడు కలర్స్ స్వప్నక్క. మూడు కలర్స్ ఎలా ఉంటాయి? మూడు కలర్లు ఉంటాయి ఈ లోకంలో, బొచ్చడు కలర్లు ఉన్నాయి. రాము అన్నయ్య ట్వంటీ వన్ లైక్ చేశాను, thank you అన్నయ్య. అన్నయ్య తిన్నారా మీరు? వెంకట తమ్ముడు ఒక థౌజండ్ కలర్స్ వేసుకో. థౌజండ్ కలర్స్ ఏమున్నాయి తమ్ముడు? నీ కృష్ణ గారు పాలకొండ పాలకొండ నాకు తెలుసు, ఎక్కడ అది? నాకైతే తెలియదండి. రాజు హాయ్ అక్క. Hi Raju, good evening, welcome to your live Raju. Raju ఏం చేస్తున్నావు, తిన్నావా? మల్లేష్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to your live అండి. మల్లేష్ గారు తిన్నారండి, ఏం చేస్తున్నారు? రాంగ్ ఆన్సరా? కొడవలికి వరితో సంబంధమా? వరి కోస్తుంటారు కదా, దేనితో సంబంధం కొడవలికి? అట్లా అంటే మరి చాలా ఉంటాయి కదా నితిన్, కొడవలు చాలా దానికి యూజ్ చేస్తారు. మల్లేష్ గారు తిన్నారా? తిన్నానండి, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? సంకిలి పక్కననా? అది ఎక్కడా? కృష్ణ గారు అవును పిడి అంటారు అక్క, అదే చెప్తున్నా, అది కాదంట. ఇంకా మరి ఇంకేంటో నాకైతే తెలియదు. జగన్ అక్క జై బాలయ్య చెప్పు. నేనేం చెప్పదలుచుకోలే, త్రీ డేస్ నుండి మన లైవ్లో ఈ ఫ్యాన్స్ గొడవలు అయ్యి నేనేం చెప్పదలుచుకోలే.
సైకి ఏం కర్రీ? బంగారం. బంగారం ఎవరిక్కడ? మన లైవ్‌లో బంగారం అనే పేరుతో ఎవరు లేరు కదా! ఎవరైనా ఉన్నారా నితిన్ గారు? వినయ్ డ్యూటీ వెళ్ళాలి, క్యాబ్ వస్తుంది ఎయిట్ ఫార్టీ ఫైవ్కి. అవునా వినయ్, తిన్నావా మరి? మల్లేష్ గారు తిన్నా. ఏం కర్రీ అండి? మీరు కూడా నా లెక్క తొందర తినేస్తే అలా తినేసేలాగున్నారు. రాజు అక్క నేను తిన్నా, మీరు అక్క? నేను కూడా తిన్నా రాజు. మన వాళ్ళందరూ నా లెక్కనే తొందర తినేలాగే ఉన్నారు. లేట్ బ్యాచ్ ఎవరు లేరు. దగ్గరికి వచ్చావు. వెజిటేబుల్స్ మొక్కజొన్న కంకులా? ఆ, మొక్కజొన్న కంకులు కాదు, సొప్పనో ఏదో అంటారుగా దా అదా? మరి సురేష్ తమ్ముడు త్రీ కలర్స్ మెయిన్ స్వప్నక్క, R G B red green blue, red green blue, వీటి నుంచి మిగిలిన కలర్స్ వచ్చాయి స్వప్నక్క. అవునా తమ్ముడు, టాలెంటెడ్ పర్సెంట్ రా మీరైతే. వెంకట్ తమ్ముడు వన్ కామెంట్ జే. గో నాకు ఇగో చెప్పు, నేను చెప్తున్నా ఇనుర్రి. నా నేనైతే కామెంట్స్ ఏం జంప్ చేయట్లేను. నాకు కొన్ని కామెంట్స్ రావట్లేదు, అది కూడా నాకు నైట్ అర్థమైంది. ఎందుకంటే రేణుక చిన్నమ్మ వాళ్ళు పెట్టిన కామెంట్స్ కూడా కొన్ని రాలేవు. అట్లా నాకు కన్ఫామ్ అయింది. కామెంట్స్ నేను జంప్ చేయట్లే, నాకు వస్తలేవుల్లా. రమేష్ అన్నయ్య హాయ్ అన్నయ్య, good evening, twenty two like, thank you అన్నయ్య. అన్నయ్య తిన్నారా, ఏం చేస్తున్నారు అన్నయ్య? బనానా పచ్చడి చేసిర్రా, టేస్ట్ చేసిర్రా, ఎట్లుంది, మస్తుందా? విజయనగరం నుంచి సైడ్కి పోతుంది అక్క పాలకొండ. నాకు అది ఎక్కడో కూడా తెలియదు, నువ్వు చెప్తే నాకేం తెలుసు. ఇంకా బాయిలో కప్పలకి బయట ప్రపంచం తెలియదు తమ్ముడు. రాజేంద్ర గారు హాయ్ బేబీ.